జై శ్రీరామ్.
ఒక 3 నిమిషాలు అల్లరి చేయకుండా నాన్న, ఒక 3 నిమిషాలు రామనామం చెబుతూ ఉంటా, మీ సెల్ఫీ కూడా మీరు పడండి. ఓకే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మనం చెబుతూ ఉండు, వాళ్ళ ఎవరు అయిపోయిందో లేదు.
జయ రామ జయ జయ రామ.
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మనం చేయడం వేరు, చేయించడం వేరు, రెండు పనులు ఒకటి. రెండోది, భగవద్గీతలో మార్ధవం శరీర చాపలం అన్నారు. ఇంగ్లీష్లో మార్ధవం అంటే మెలోడీ అని అర్థం. ఒక్కొక్కసారి గట్టిగా పాడాలి, ఒక్కొక్కసారి మార్ధవంగా కూడా పాడాలి. మార్ధవం అంటే నీకు అర్థమైనా చెప్పాలి. చిన్నప్పుడు పాట వచ్చేది, పిల్లల్లారా పాపల్లారా పెద్దలకే ఒక మార్గము చూపే పిన్నల్లారా.
పెద్దల్లారా, పిల్లల్లారా, పాపల్లారా,
రే
పెద్దలకే ఒక మార్గము చూపే పిన్నల్లారా, పాపల్లారా. కేవలం మార్దవం పిల్లలకి అలా
రేపటి భారత పౌరుల్లారా.
అలా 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 అలాగా. కేవలం రాముడు అంటే ఏమిటండి? ప్రేమ స్వరూపుడు. రామ రమయితి రామ. రాముడు గురించి ఎవరో ఒక ఆయన రామాయణం రాశారు, మురారి అని. అప్పుడు ఉండేటువంటి కాంటెంపరరీ ఉండేటువంటి రచయితలు వచ్చి ఇప్పటికే చాలా రాశారు కదా, చాలా మంది రాశారు, నువ్వు మళ్ళీ ఎందుకు రాశావు రామాయణం అన్నారు. నా తప్పు కాదు, దీనికంటే ముందు ఇంకో ఇద్దరు తప్పు చేశారు అన్నారు. ఎవరు వాళ్ళు అన్నారు. అన్ని గుణాలు కట్టగట్టుకుని రాముడి దగ్గరికి వెళ్ళడం ఆ గుణాలు తప్పు, అన్ని గుణాలు రాముడు అక్కడే పెట్టుకోవడం ఆయన తప్పు, అందుకే రాశారు. భయపడా? అలాగా ఇప్పుడు మనం ఎవరైనా పిలిస్తే వెళ్తున్నామా? మన ఖర్చులు పెట్టుకుని మనం వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాం? కేవలం రాముడు మనల్ని ఆకర్షించాడు గుణాల చేత. రాముడు నీ అడవికి పంపమంటే ఒక వారం 10 రోజులు ఎవరు? విశ్వామిత్రుడు. దశరథుడు ఓ కింద మీద అయిపోయాడు, నా వల్ల కాదనేసాడు. నాకు మాట తప్పి దోషం వచ్చి పాపం వచ్చినా పర్వాలేదు, నేను రాముని మాత్రం పంపనని. అంటే రాముడు కేవలం ఆయన పుత్రుడు కాబట్టి అంత వాత్సల్యం పొందాడా? కాదు, తన గుణాల చేత. రాముడికి ఎన్ని గుణాలు ఉన్నాయి? రామో ద్విన్నాభిభాషత. రాముడు ఒక మాటే మాట్లాడతాడు, అది ప్లేట్ తిప్పడం ఉండదు. అలాగే రాముడు పూర్వభాషీచ రాఘవ అంటే ఏమిటి?
ముందే మాట్లాడతారు వాళ్ళు, మాట్లాడక మునిపే మాట్లాడతారు,
ఇప్పుడు ఈయన వచ్చారు, అటువైపు తిరిగి ఉన్నారు, ఇక్కడ కూర్చుని చూస్తాడు కదా, చూడకపోతే చూద్దాం, అదేం లేదు.
ముందే మాట్లాడతారు. పూర్వభాష
బాగున్నా అది రాజుగారు అబ్బాయి కదా, సొమ్ములు ఉన్నాయి కానీ రాముడు గారి కొమ్ముళ్ళు. కానీ రాముడు బాగున్నారండి అని ముందే పలకరిస్తాడు. అలాగే మిత భాష, అలాగే స్మిత భాష, నవ్వుతూ మాట్లాడతాడు. స్మితపూర్వ భాష, ముందు నవ్వుతాడు, నవ్వితే ఏమవుద్ది? కనెక్ట్ అవుతాడు ఎవరైనా. ఇప్పుడు వీడు వచ్చాడు, ఏం పేరు నాన్న? మురళీకృష్ణ. ఓ నెల 2 నెలల తర్వాత మళ్ళీ కనపడి పాపం వీడు ఇంత ముఖం వేసుకుని గురుగారు బాగున్నారా అని కడియంలో ఎప్పుడు నేను కనపడితే బిడియం లేకుండా పలకరిస్తాడు ప్రేమగా. ఇలా చూస్తే ఇంకా ఏం కనెక్ట్ అవుతాడు?
వాడు నవ్వి పాపం ప్రేమగా దగ్గరికి వస్తే మనం కూడా గుర్తు లేకపోయినా నవ్వి నానా నువ్వు అనొచ్చు. అలా మనిషి అలా తింటే ఎలా ఉంటుందంటారు? రాముడు పూర్వభాషి, స్మిత పూర్వభాషి, స్మితభాషి, మితభాషి, హితభాషి, ఇంకోటి మధుర భాష.
ప్రభు.
ఇన్ని లక్షణాలు కలగలిసిన వాడు రాముడు. అందుకే కదా అన్నమయ్య పాట పాడినా, త్యాగరాజు వారి కీర్తన పాడినా, ఇంకెవరెవరో ఎంతమంది కీర్తించారో. రాముడు లోకాభిరాముడు.
చలో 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 వస్తుంది.
అవునా? కాబట్టి మనందరం చూడండి, మీకేమొస్తుందో తీసుకోండి. వాళ్ళు ఇన్ఛార్జ్ ఏం చెప్తే అది చేయండి. అవునా? కానీ మన యాత్ర చక్కగా జరగాలంటే వాళ్ళు చెప్పింది చేయాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అలాగే చేస్తున్నారు ఆయన.
ఎందుకంటే is coach, I am here to preach, we are all one batch. సరిగా లేకపోతే పడద్దో బ్యాచ్. అర్థమైందా? పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, తల్లులు ఉన్నారు. మనం ఎంతో భాగ్యవంతులం. ఈ భాగ్యాన్ని పోగొట్టుకోకుండా వచ్చే తరానికి ఇవ్వాలి. దానికోసం తాపత్రయపడాలి. ఎందుకంటే రామాలయం కట్టుకున్నాం కదా, ఏం కావాలి ఫ్యాన్ ఆపేయండి, ఫ్యాన్ అక్కడ ఆఫ్ అంతే.
బాబు, ఫ్యాన్ ఆపు.
గోల. మనం రామాలయం కట్టుకున్నామని సంబరపడుతున్నాం, వెళ్తున్నాం. కానీ దాన్ని ఎలా కూల్చేయాలి, ఎప్పుడు కూల్చేయాలి అనే పందులు దండిగా ఉన్నాయి. కాబట్టి అన్ని మతాలు సమానమనే దరిద్రులు ఉన్నంతకాలం ఈ ప్రమాదం ఉంటుంది. వాడు ఇంట్లో ఉంటాడు, ముస్లింలను కనిపెట్టచ్చు, క్రైస్తవుని కనిపెట్టచ్చు, సెక్యులర్ కుక్కని ఏం కనిపెడతాడు? వాడు చాలా ప్రమాదం. వాళ్ళ నుంచి దేశాన్ని రక్షించుకోవాలి. ఎందుకంటే వాడు అక్కడ కేకు తింటాడు, ఇక్కడ ప్రసాదం తింటాడు, వాళ్ళకి జై అంటాడు, అన్నీ ఒకటే అంటాడు. అన్ని మతాలు ఒకటే అయితే పాకిస్తాన్ ఎందుకు పుట్టిందిరా? అన్ని మతాలు ఒకటి అయితే ఆఫ్ఘనిస్తాన్ ఎందుకు పుట్టిందిరా? అన్ని మతాలు ఒకటి అయితే బంగ్లాదేశ్ ఎందుకు పుట్టిందా? బాడుకో. కాబట్టి ఎవరైనా అన్ని మతాలు ఒకటి అంటే చెప్పు తెగుద్ది. అదైందా? వీడి ఇంటి దొంగ, చాలా ప్రమాదం. అల్లూరి సీతారామరాజుని కాల్చమని చెప్పి ఫైర్ అని ఆర్డర్ ఇచ్చినోడు రూథర్ఫర్డ్. కాల్చిన ఎదవేవాడు, వాడి దగ్గర కాసులు కక్కుర్తి పడ్డ మన ఎదవే కదా. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీర సావర్కర్ అంటే మహానుభావుడు భయపడిపోయాడు. ఎవరికి? బ్రిటిష్ వాళ్ళకి కాదు. I am not afraid of Christians, I'm not afraid of Muslims, I'm afraid of our gods.
ఆ?
సోకాల్డ్ హిందూస్ చూడడానికి మనోళ్ళ ఉంటాడు, బొట్టు కట్టుతో చూసారు.
అమ్మా మీరు ఇక్కడే కదా, ఇంకెవరన్నా మహిళలు ఉన్నారు ఈ చుట్టుపక్కల?
అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉన్నారు.
మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం.
అంతే చూడు ఏమున్నాయో.
9.
ఎవరి స్థాయిలో వాళ్ళు ధర్మ ప్రచారం చేద్దాం.
ఆ పక్కన ఇంకెవరన్నా ఉన్నారా?
ముగ్గురు ఉన్నారు ఇక్కడ.
ఇప్పుడు వీడియో చూశారు మీరు, ఎవరిదో ఒకరిది ధర్మం కోసం ఎవరు మాట్లాడుతున్నారు ఆ వీడియో మీరు ముందు చూసినా చూడకపోయినా లైక్ కొట్టండి.
ఆహా, ఇక్కడ వాళ్ళేనా వాళ్ళు?
మీరు అదంతా విని కామెంట్ పెట్టలేకపోతే జస్ట్ జై శ్రీరామ్ పెట్టండి.
ఇక్కడ మామూలుగా ఇద్దరే ఉన్నారు, అవతల ఇంకెవరు లేరు. ముగ్గురు మీతో.
ఎవరైనా అది ఎవరు చేసిన వీడియో ధర్మం కోసం దేశం కోసం ఎవరు చేసినా ఆ వీడియో కింద కామెంట్, ఓ లైక్, ఓ షేర్, ఏముద్ది, అది 10 మందికి చేరుతుంది. అదవుతుందా? అందుకని మనం దిగజారిపోతున్నటువంటి ఈ దేశ రాష్ట్రాలని కాపాడుకునే బాధ్యత మన అందరికీ ఉంది, ఎవరి స్థాయిలో వాళ్ళు.
అమ్మా మీరు ఇబ్బంది పడతారని వినుకోండి అమ్మా. అది
ముఖ్యంగా కుటుంబాన్ని ధర్మబద్ధంగా పెంచాలి. యతో ధర్మ తతో జయ. అందుకని ధర్మం ఎలా ఉంటుందండి? మనం పాటిస్తే ఉంటుంది. అందుకని పాటిద్దాం. ఇవాళ అందరూ పడుకునే లోపులో విష్ణు సహస్రనామం చదివేసి పడుకోండి. అలాగే ఏకాదశి పేర్లు చదివేసి పడుకోండి. ఉపవాసం ఉన్నా లేకపోయినా ఏకాదశి పేర్లు విష్ణు సహస్రనామం చదివేసి కనీసం 108 సార్లు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే మంత్రాన్ని జపం చేసి పడుకోండి. జై శ్రీరామ్. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి. ఎవరి ప్లేస్ వాళ్ళు వెళ్ళండి. నేను ఇంకా అది భలే సార్, మీరు మర్చిపోతారు సార్. సార్ మురమండ మర్చిపోతే ఎలా సార్? మా బాల్యంలో ఉన్నటువంటి ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, సుభాష్, అందుకని చెప్పాను. వాడు నేను కలిసి క్యాంప్కి వెళ్ళాం. 20 రోజులు ఉన్నాను మీకు తెలుసు. అందువల్ల మురమండతో ఆ బంధం ఉంది సుభాష్. ఇప్పుడు ఏంటి వాడికి ఎంతమంది పిల్లలు? మనం అందరం కలిసి ఉందాం, అందరినీ కలిసేలా కలిపేలా చూద్దాం. అలాగే తినేటప్పుడు కొనేటప్పుడు ఏక్ కేజీ యాపిల్ దేదో అని పెద్ద హిందీ వచ్చిన వాళ్ళ పోజు కొట్టి ఆ ఉమ్మేసిన యాపిల్స్ అవి కొనకండి. భయ్యా అలా हो गया, आपका उम्ము इसमें डाल दिया, आपका बच्चा डाल दिया, ये बहुत अच्छा है, ये बच्चा का मांस दे दो, हम अच्छा खाएंगे.
ఎందుకు నాన్న ఏం బతుకున్నారు మనం?
We want true secularism, not pseudo secularism.
Sir, Hindus only on the earth planet seculars.
అది true secular.
Only seculars are Hindus. No true, no brew. Secular means only,
Others brew, others pseudo.
understand? Only Hindus are the seculars. భూమి మీద రైట్ ఓన్లీ హిందువులకు మాత్రమే ఉంది సెక్యులర్ అని చెప్పడానికి.
సర్వే జనాః
ఎందుకంటే మనం మాత్రమే చెప్తాం సర్వే జన.
ఫ్యామిలీ సుఖినో భవంతు.
ఎడారి 1 కానీ 2 కానీ అన్ని మతాలు సమానం అని ఒప్పుకోవు.
ఈ బాగుంది.
ఎవరన్నా ఒప్పుకుంటే చెప్పండి, నేను చర్చిలోకి వచ్చి మసీదులోకి వచ్చి భజన చేస్తా అంటే మీరంటే అన్ని మతాలు సమానం అని మీరంటే నీ కూడా కదమ్మా.
చిచ్చి మేము అనమాట.
ముల్లా గారిని అడుగుతున్నా, ముల్లా గారు అంటారా, మాస్టర్ గారు అంటారా? మరి నీకెందుకు పులిపల్లెలు గోకిసుకుంటారు?
అంటే
ఆ రఘుపతి రాఘవ రాజారాం ఫ్రంట్ బ్యాక్ నాకెత్తామని ఏదో పాటలన్నీ పాడతారు.
పాడం మేము.
అందుకన్నా అందుకని ఇప్పుడు మన ప్రమాదం క్రైస్తవులు ముస్లిమ్స్ కాదు, మనలో ఉండి మనలా ఉండి గొయ్యి తీసేటువంటి దరిద్రులు.
మన
తూర్పుగోదావరి జిల్లాలో ఊరి పేరు గుర్తులేదు, రామాలయం బయట ఎండిపోయిన శవం గురించి సభ పెట్టారు. వాళ్ళందరూ మనకు పుట్టినోళ్ళే. మీరు ఎవరైనా మాట్లాడేటప్పుడు మీరు ఎందుకు వచ్చారు అని గొడవ పెట్టుకోకండి, తప్పు కదా. మనకు పుట్టిన వాళ్ళు అలా అనొచ్చా? ఏంటి ఎందుకు వచ్చారు? బైబిల్ పంచడానికి వచ్చారు, తీసుకోండి, భోగిమంట వస్తుంది వాడుకోండి, లేకపోతే మీ దగ్గర నీళ్ళు లేనప్పుడు వాడుకోండి. ఎవడు వద్దన్నాడు? తప్పు కదా. చిన్నాన్న అలా వద్దనొచ్చా? బుద్ధి లేదు నీకు. అలాగే ఇంటికి వచ్చిన అతిథిని అలాగా అవమానపరచచ్చా? బొట్టు పెట్టండి, పెట్టించుకుని పెట్టించుకుంటారు. బొట్టు పెట్టించుకోకపోతే పోనీ వాళ్ళతో మాట్లాడండి, డిస్కస్ చేయండి. ఇప్పుడు ఏంటి మనం మతం మారిపోవాలంటే వాళ్ళ కోరిక, మారిపోదాం మారిపోదాం. మనం 26 క్వశ్చన్లు వేసాం, ఓ 13 క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పేస్తే మారిపోదాం. మనకి పుట్టనోడు ఎవడైనా వచ్చి మనతో డిస్కస్ చేసి మారిపోదాం. మన వీర్యదానం వల్ల పుట్టినోడు మనతో ఏంటి చెప్పేది సార్ బొక్క కదా. అని అడగండి వచ్చిన వాళ్ళని, ఏం పేరు బాబు అడగండి, ఏ ఊరు బాబు అడగండి, వాళ్ళ అమ్మ నాన్న పేరు అడగండి, తర్వాత కడగండి. ఏసు రక్తం లీటర్ ఉంటే అడగండి, ఏ గ్రూపు అడగండి, యేసు ఎవడికి పుట్టాడో అడగండి, వాళ్ళ నాన్న పేరు అడగండి, వీడు ఎవడైతే వచ్చాడో వాడి నాన్న పేరు అడగండి. బైబిల్లో హెచ్కేలు పరమగీతం వచ్చిన ఆడలతో చదివించండి.
బైబిల్ ముంజల పుస్తకం వాళ్ళతోనే చెప్పించాను. తాటి ముంజలు తెలుసు, బైబిల్ ముంజలు తెలుదుగా. అందులో ఒక అమ్మ ఉందా అడగండి, ఒక అన్న ఉన్నాడు అడగండి, మా అన్నం ఉందేమో అడగండి, ఓ పద్ధతి ఉందేమో అడగండి. పుష్టి 1000 పేజీలు ఉంటాయేమో, అది కూడా పలచగా ఉంటుంది, వాటర్ లేనప్పుడు వాడుకోవడానికి. కానీ అందులో ఏముందిరా, ప్రపంచంలో చాలా దేశాల్లో బ్యాన్ చేసిన పనికిమాలిన పుస్తకం. మనం చెప్పాలి రామాయణం, మనం భగవద్గీత చెప్పాలి, మన గుళ్ళల్లో మైక్ పెట్టాలి, చాగంటి గారి ఉపన్యాసం పెట్టాలి, సామవేదం వారు పెట్టాలి, సాధువులు వారు పెట్టాలి, శ్రీభాష కమలాచార్యులు వారు పెట్టాలి. మనం ఇవేమి చేయకుండా వచ్చేవాడి మీద ఎక్కెత్తే ఎలాగా, తప్పు కదా నాన్న. ప్లీజ్ నాన్న, నేను ఇంకా చదువుకోవాల్సి ఉంటుంది. అందరూ ఏకాదశి పేపర్ తీసుకోండి, ఏకాదశి పేపర్ తీసుకోండి. మీ మీ స్థానాలకు వెళ్ళి ఏకాదశి పేర్లు చదువుకోండి. భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇది పొల్ల పెడతాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క కార్డు ఇవ్వండి, కార్డు తీసుకోండి, బోర్డు తిప్పేయండి, మీ మీ స్థలాలకు వెళ్ళండి, ఏకాదశి పేపర్ అంతా చదవండి. మళ్ళీ ఫోన్లో కలుద్దాం. మళ్ళీ మీ కోచ్లో అటువైపు 9, 8, 7 అటువైపు వస్తాను, మళ్ళీ వస్తాను. ప్రస్తుతానికి స్వస్తి.
తీసుకున్న వాళ్ళు బయటకు వచ్చేయండి, ఉన్నవాళ్ళు
స్వస్తి. నేను మారని బస్తీ సాయంత్రం పడదాకా స్వస్తి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హరే
వెంకటరెడ్డి, మీ ఆధార్ నెంబర్ చెప్పండి.
అందరూ చెప్పండి, హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వస్తి.
పద దారిలో లేవాలా.
స్వస్తి గురూజీ, స్వస్తి పరిపాలయంతు.
స్వస్తి.